Hi friends, welcome to lakkys world. ఈరోజైతే శనివారం అండి. శనివారం కాబట్టి ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత కల్లాపి అది వేసుకుని వాకిట్లో ముగ్గు పెట్టుకుని ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికైతే దండం పెట్టుకున్నాను, ఇంట్లో పూజ చేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ చేశాను. డైలీ ఉండేదే కదా ఇది, అందుకని చెప్పి నేనైతే వీడియో అయితే షూట్ చేయలేదండి. నేనైతే ప్రత్యేకించి పూజలు ఏం చేయనండి. డైలీ ఒకేలాగా దీపం పెట్టుకుంటాను, అంతే. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాను. అయితే ఈరోజు టిఫిన్లోకి అయితే మా పిల్లలు రోజు దోశ ఇడ్లీ అయిపోతుందమ్మా, మేమైతే తినం అన్నట్లు మాట్లాడారనమాట. సరేలే చిన్నపిల్లలే కదా అని చెప్పి వాళ్ళిద్దరి కోసం అని చెప్పి కొంచెం ఇడ్లీ, కొంచెం దోశ పిండి ఉంటే అందులో కొద్దిగా గోధుమ పిండి వేసి కలుపుకున్నానండి. కలుపుకొని వాళ్ళకి చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకున్నాను అనమాట. వీటిని మేమైతే చల్ల పునుగులు అంటామండి. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్ని అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఒక లైక్ చేయండి. Thanks for watching.